ఇప్పుడు ఈ పఫ్ హ్యాండ్స్కి మనకు క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి క్లాత్ అనేది మిగలదు. సో దీంట్లో క్రాస్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా అయితే మనకి ఇలా ఫోల్డ్స్తో క్రాస్ పట్టి రావాలి, కానీ నాకు ఇక్కడ క్లాత్ అనేది తక్కువ ఉంది. దీంట్లోనే క్రాస్ పట్టీని కట్ చేసుకుందాం. అది ఎలాగా చూద్దాం. ఇప్పుడు ఇలా ఉంది కదా క్రాస్ పట్టి, క్లాత్ని ఇలా టూ ఫో ఓన్లీ వన్ ఫోల్డ్తో ఇలా తీసుకోండి. ఆ తర్వాత క్రాస్ పట్టీని మనకి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం, ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ అతుకు అనేది వస్తుంది. ఇప్పుడు సేమ్ మనం ఇక్కడ క్రాస్ పట్టి ఎలా కట్ చేసుకుంటున్నామో శారీ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పట్టిని, ఈ తక్కువ ఉన్న క్లాత్ని దీనికి జాయింట్ చేసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నా. ఆ తర్వాత బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా క్రాస్ పట్టిది, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి తీసుకోవాలి. దాని పక్కనే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు మనకి ఎక్కడ ఎక్కడ వరకు క్రాస్ పట్టిందో అక్కడికొకటి, దాని పక్కనే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సేమ్ ఇలాగే ఇలా ఫోల్డ్ చేస్తూ కుట్టుకి ఒకటి, పక్కనే ఇంకొకటి క్లాత్కి మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మాత్రం లైన్ స్ట్రైట్గా ఉండొద్దు, క్రాస్ పట్టి కదా, కొంచెం లైన్ అనేది క్రాస్గానే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మనం డ్రా చేసుకున్నప్పుడే ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి, అంతే. ఈ క్రాస్ పట్టి చాలా చాలామంది చాలా రకాలుగా కట్ చేస్తూ ఉంటారు. నేనైతే క్లాత్ ఉంటే డబుల్ ఫోల్డ్ కట్ చేసేదాన్ని. ఇప్పుడు నాకు క్లాత్ లేబ లేదు కాబట్టి ఇలా సింగిల్గా కట్ చేస్తున్నా. ఒకవేళ నాకు క్లాత్ ఉంటే ఇప్పుడు నా క్రాస్ పట్టి అనేది ఇలా వచ్చేది, ఒక సైడ్ ఇదంతా ఒక సైడ్ వస్తుంది ఇలా. ఇప్పుడు క్లాత్ లేదు కాబట్టి మెయిన్ క్లాత్ ఇప్పుడు ఇది ఉంది కదా, సేమ్ ఇదే విధంగా ఈ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకొని ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.